Hi, hello, నమస్తే. Welcome to my channel Bhavika Cheshvika. ఈరోజైతే ఒక refreshing drink తో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటో కాదు, pulpy orange mojito. చక్కగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చక్కగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎండలో వస్తారు కదా, చక్కగా పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకోవాలి. దానిలోకి ఒక నిమ్మ చెక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ దానిలోకి పుదీనా వేసుకోవాలి, ఫ్రెష్ పుదీనా వేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. చక్కగా ఎండగా ఉన్నప్పుడు మనమైనా చేసుకుని తాగొచ్చు, చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. చిటికెడు ఉప్పు, సాల్ట్ తీసుకున్నాను, కొంచెం పంచదార తీసుకున్నాను. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మన చాయిస్ అనమాట. ఇప్పుడు దాన్ని మెత్తగా నేను చేస్తున్నాను కదా, అలా చేసుకోవాలన్నమాట. మొత్తం చక్కగా రసం మొత్తం బయటికి రావాలి. నెక్స్ట్ ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. చూసారు కదా, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి చక్కగా ఇంట్లోనే, హ్యాపీగా తాగేస్తారనమాట పిల్లలు చక్కగా. నెక్స్ట్ pulpy orange జ్యూస్ పోసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, 2 మినిట్స్లో ఈజీగా చేసి ఇవ్వచ్చు. కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకోవటమే. చూసారు కదా, చాలా రిఫ్రెషింగ్గా ఉండే pulpy orange mojito అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ దాని మీద కొంచెం పుదీనా వేసుకున్నాను. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఎంతో healthy and tasty pulpy orange mojito ready.